హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వరంగల్లో పోల్ క్లైంబింగ్ ట్రైనింగ్ సెంటర్ పెట్టే విషయంలో సర్వే కోసం అని వచ్చాం. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటి పరిస్థితులు అప్డేట్ ఇవ్వండి అని చెప్పి మన వాళ్ళు ఎప్పటికప్పుడు అడుగుతున్నారు, ఫోన్ చేస్తున్నారు, మెసేజ్ పెడుతున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక మూడు నాలుగు ప్లేస్లు అయితే మనం సర్వే చేయడం జరిగింది. అంటే ఎక్కడ ట్రైనింగ్ సెంటర్ బాగుంటుంది అనేది. ఈ సర్వేలో భాగంగా నాతో పాటు వచ్చిన ఇంకొక ఇద్దరు స్టూడెంట్స్ కూడా ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మేము చూసింది హన్మకొండ మెయిన్ సెంటర్లో ఒకటి చూసాం. అది జస్ట్ హాస్టల్స్కి వన్ కేఎం డిస్టెన్స్ ఉంది. ఇంకొకటి చూసాం, అది వచ్చేసరికి మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఉంది. ఈ రెండు ప్లేసులు కాక మూడో ప్లేసు వాగ్దేవి ఇంజనీరింగ్ కాలేజీ దగ్గర, ఇది బొల్లికుంట ఏరియా అనమాట. వరంగల్ నుంచి ఫైవ్ కేఎం ఉంటుంది. ఇక్కడ మనం ఒక హాస్టల్స్, మన వేదమాత హాస్టల్ లాస్ట్ టైం మనం ట్రాన్స్కో టవర్ క్లైంబింగ్ ఇచ్చినప్పుడు ఇక్కడే పెట్టాం మన స్టూడెంట్స్ని. ఇప్పుడు కూడా ఈ హాస్టల్ వాళ్ళతో మాట్లాడాం. మాట్లాడిన వెంటనే వీళ్ళు ఏం చేశారంటే ఒక వన్ ఎకర్ ల్యాండ్ వెంటనే మాట్లాడడం కూడా జరిగింది. అంటే ఎట్లా అంటే వాగ్దేవి కాలేజీకి ఆనుకొని మన హాస్టల్కి దగ్గరలో గర్ల్స్ హాస్టల్, బాయ్స్ హాస్టల్, చాలా హాస్టల్స్ ఉన్నాయి. వంద మంది కాదు వెయ్యి మంది వచ్చినా సరే మనం అకామిడేషన్ ఇవ్వగలిగే అంత పెద్ద ప్లేస్ అనమాట. స్టూడెంట్స్కి మీకు ఎలా అనిపించింది చెప్పండి ఒకసారి. అరాఫత్, నీకు ఎలా అనిపించింది?
లైట్ ఇంకా.
హాస్టల్స్ బాగున్నాయి సార్.
ఓకే, నువ్వు నువ్వు మా ఇప్పుడు నువ్వు మూడు ప్లేసులు చూపించాను కదా నీకు, నీకెళ్ళి తిప్పుకో.
హ్మ్.
ఈ మూడు ప్లేసుల్లో నీకు ఏ ప్లేస్ బాగా నచ్చింది?
హ్మ్. ఈ వాగ్దేవి కాలేజ్ కల్లా బెస్ట్ ఉంది సార్. అన్ని హాస్టల్స్ ఫెసిలిటీ, హోటల్స్, రెస్టారెంట్స్ అన్నీ ఉన్నాయి ఆడ.
అసలు చాలా ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ కూడా తెగ ఉన్నాయి.
Availability. ఫాస్ట్ ఫుడ్స్ అంటే మెడికల్ షాప్స్ అన్నీ అవైలబిలిటీ ఉన్నాయి ఆడ.
అవును, చాలా నాకైతే బాగా అనిపించింది.
చాలా బెస్ట్, హైదరాబాద్ కంటే బెస్ట్.
హైదరాబాద్ లాస్ట్ టైం హైదరాబాద్లో ట్రైనింగ్ ఇచ్చాం మనం, దానికంటే బాగా అనిపించింది నిజంగా.
హ్మ్. ఆ! బాగా అనిపి బాగుంది.
ఇది ఈరోజు రావడం మంచిదైంది అనిపించింది నాకైతే.
హ్మ్.
కొంతమంది నాకు మెసేజ్ కూడా పెట్టారు, మెసేజ్ కూడా పెట్టారు ఏమని, sir Bollikunta excellent, Vagdevi college excellent, బాగుంటుందని.
హ్మ్.
సో ఇప్పుడు మనం చూసిన మూడు ప్లేసుల్లో అయితే ఫస్ట్ ఆప్షన్ దేనికి ఇవ్వచ్చు అంటే ఇదే
ఫస్ట్ ఆప్షన్ దీనికే ఇవ్వచ్చు సార్, బాగుంది.
వాగ్దేవి.
బొల్లికుంట.
ఫైనల్ ఆప్షన్ కూడా దీనికే ఇవ్వచ్చు. ఎందుకంటే అన్ని ఇంత నియరెస్ట్‌గా అంటే ఒక రోడ్డుకి అవతల హాస్టల్స్, రోడ్డుకి అవతల ట్రైనింగ్ సెంటర్.
అవును,
అంటే pole climbing center same excellent బాగుంది.
ఒక ఫిఫ్టీ హాస్టల్స్ ఉన్నాయి.
ఉన్నాయి. అన్నీ ఉన్నాయి.
యాభై హాస్టల్స్ నిజమే, యాభై హాస్టల్స్ పైనే ఉంటాయి.
అన్నీ ఉన్నాయి.
ఎందుకంటే ఎటు చూసిన హాస్టల్సే ఉన్నాయి ఇక్కడ.
హ్మ్.
అవునవును.
కారణం ఏంటంటే కాలేజీ ఉండడం వల్ల, కాలేజీ వల్ల అలా హాస్టల్స్ అయితే వచ్చినాయి.
అకామిడేషన్‌కి ప్రాబ్లమ్ ఏం లేదు.
ఎటు చూసిన fast food centres, hotels, buildings విపరీతంగా ఎక్సలెంట్ డెవలప్డ్ ఏరియా.
hostels కూడా బాగున్నాయి. కొత్త బిల్డింగ్స్ కాబట్టి ఆహ్, బా
ఇలాంటి ప్లేస్లో ఇంత స్పేసియస్ ప్లేస్, యాక్టివిటీస్కి కానీ, పోల్ క్లైంబింగ్ ట్రైనింగ్కి కానీ, అదేవిధంగా ఇంత హాస్టల్ ఫెసిలిటీ కానీ నాకైతే బాగా నచ్చింది. సో నెక్స్ట్ ఎస్పీడీసీఎల్ వాళ్ళు కూడా హైదరాబాద్లో వచ్చి ట్రైనింగ్ తీసుకోవడం కంటే కూడా వరంగల్లోకి వచ్చి ట్రైనింగ్ తీసుకోవడం బెటర్ అనిపించింది నాకు, అంత బాగా అనిపించింది. కానీ నేను ఫైనల్ డెసిషన్ అయితే ఇప్పుడు చెప్పను, ఆఫ్టర్ నోటిఫికేషన్ చెప్తాను నేను.
కానీ నాకైతే ఇదే, ఇదే బెటర్, ఎక్సలెంట్ అనిపిస్తుంది. దీన్నే ఫైనల్ చేయాలనిపిస్తుంది. ఇక ఆ టయానికి మనం హైదరాబాద్ ట్రైనింగ్ సెంటర్ ఎలాగో ఉంది, ఎన్పిడిసిలోనే ఎక్కువ నోటిఫికేషన్స్, పోస్టులు కూడా ఎక్కువ అవకాశం ఉంది కాబట్టి ఆల్మోస్ట్ ఇదే అవ్వచ్చు అనుకుంటున్నాను నేను. బట్ ఫైనల్ నిర్ణయం అప్పటికి పరిస్థితులు ఎలా ఉంటాయో చెప్పలేం కాబట్టి అప్పుడు నేను ఫైనల్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి దీనికి సంబంధించి వాగ్దేవి కాలేజీ గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఒపీనియన్ కూడా చెప్పండి. ఈ వరంగల్ నియరెస్ట్ మెసేజ్లు వచ్చినాయి చూడు ఒకసారి చదువు.
సార్ జేఎల్ఎంకి ఎవరైనా ఫోర్ ఫ్రీగా కోచింగ్ కానీ క్లాస్ అయినా ఎవరైనా చెప్పే వాళ్ళు ఉన్నారా సార్? ఫ్రీగా కోచింగ్ క్లాసెస్ కావాలా?
ఫ్రీగా చెప్పేవాళ్ళంటే యూట్యూబ్లో క్లాసెస్ అన్ని ఆల్మోస్ట్ ఫ్రీగానే ఉంటాయి. ఈ మనం ఉదాహరణ చెప్పాలంటే నిఖిల్ నక్క గారు ఉన్నారు, ఆర్ఎల్సి యూట్యూబ్లో ఎన్నో క్లాసెస్ ఉన్నాయి ఆయన ఫ్రీగా.
యూట్యూబ్లో ఉన్నాయి. సాయి మీద కూడా ఉన్నాయి.
సాయి మేధాలో కూడా క్లాసెస్ చాలా ఉన్నాయి. మీరు ఫ్రీగా కావాలి అనుకుంటే శుభ్రంగా ఆ క్లాసెస్ ఒక్కొక్క ఛానల్లో ఒక్కొక్క రకమైనటువంటి మీకు డీసీ మోటార్స్ ఇలాంటివి తెలుసుకోవాలంటే మన ఈయనున్నారు, ఈయన పేరు వెంకటేశ్వర్లు గారు, ఈయన వరంగల్ ఇటు సైడ్ ఉంటారు.
Inspire India academy. Inspire India academy కూడా ఒకటి ఉంటుంది సార్.
ఆయన కాదు, ఈయన చాలా డీసీ మోటార్స్ గురించి జనరేటర్ గురించి ఈ సార్ పేరు ఏదో ఉంది, గుర్తు రావట్లేదు నాకు. ఇక్కడే ఎన్పిడిసిఎల్ పరిధిలో ఉంటారు సారు, మన గ్రూప్లో కూడా ఉన్నారు ఆయన. ఆయన క్లాసులు ఉన్నాయి, చాలా ఆన్లైన్ క్లాసులు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు ఫ్రీగానే నేర్చుకోవచ్చు. ఉదాహరణకి నేను కూడా స్టార్టింగ్లో చాలా చాలా విషయాలు యూట్యూబ్లో కొన్ని క్లాసులు చూసి చాలా తెలుసుకున్నాను నేను. సో మీరు యూట్యూబ్లో వీడియోస్ చూసి క్లాసులు ప్రిపేర్ అవ్వండి, నోట్స్లు రాసుకోండి. ఒకవేళ మీరు ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉండి ఫ్రీగా కావాలనుకుంటే అందరూ కోచింగ్ సెంటర్లో జాయిన్ అయ్యి కొట్టిన వాళ్ళు ఏమి ఉండరు. ఫస్ట్లో చాలామంది ఇలా సెల్ఫ్గా ప్రిపేర్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. పాసిబిలిటీ ఉంటే మీరు సొంతంగా ఆ వీడియోస్ చూస్తూ ప్రాక్టీస్ చేయొచ్చు. ఇప్పుడు ఐఏఎస్ కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు, జస్ట్ వీడియోస్ చూస్తూ ప్రాక్టీస్ చేస్తూ సాధించిన వాళ్ళు. సో మీరు అలా ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఈరోజు నేను వరంగల్లో కొంతమంది స్టూడెంట్స్ని కూడా కలిశాను. వాళ్ళు చాలా హ్యాపీ. ఈ వాగ్దేవి కాలేజీ అయితే చాలా బెస్ట్ సార్ ఈ అక్కడ, ఎందుకంటే హాస్టల్స్ బాగుంటాయి, మనకి వెహికల్ ఫెసిలిటీ కూడా బాగుంటుంది, ఎక్కడి నుంచి రావాలన్నా కూడా రోడ్డు కూడా చాలా పెద్ద రోడ్డు, ట్రాన్స్పోర్టింగ్ కూడా బాగుంటుంది అనే విషయమే వాళ్ళు కూడా చెప్తున్నారు. నమస్కారం సార్.
నమస్కారం Sir.
Hi sir.
Hi sir.
Hi అందరికీ, హాయ్ హాయ్. సో ఫైనల్గా ఇప్పుడు నేను వరంగల్ వచ్చినటువంటి విషయం అయితే కంప్లీట్ అయిపోయింది. ట్రైనింగ్ సెంటర్ కొన్ని ప్లేసులు చూడడం అయిపోయింది. నాకు బాగా నచ్చింది వాగ్దేవి కాలేజీ దగ్గర ఉన్నటువంటి ఈ ప్లేస్ అవ్వచ్చు, హాస్టల్స్ అవ్వచ్చు, ఎక్సలెంట్గా నచ్చినాయి. సో ఒకవేళ వరంగల్లో ట్రైనింగ్ సెంటర్ పెడితే ఎక్కడ పెడతాను అనేటువంటి క్లారిఫికేషన్ అయితే మీకు వాగ్దేవి కాలేజీ అనేది గుర్తుపెట్టుకోండి, అదే ఫైనల్. సో మనకి వరంగల్ వాగ్దేవి కాలేజీ, మీరు ఒకవేళ వరంగల్లో ఎక్కడైనా మీరు ఎప్పుడైనా ఇన్ ఫ్యూచర్లో వరంగల్లో పెడితే ఎక్కడ పెడతారు క్లారిటీ కావాలంటే వాగ్దేవి కాలేజీ. ఇంకా ఒకవేళ హైదరాబాద్లో అంటారా, హైదరాబాద్లో మన నాదర్గులే సేమ్ ప్లేసే అందలేదు. కానీ ఇప్పుడైతే మనకి నోటిఫికేషన్ ఇంకా క్లారిటీ లేదు కాబట్టి అప్పటి వరకు కూడా నేర్చుకోవాలి ముందుగానే అనుకున్న వాళ్ళు చీరాల వచ్చి నేర్చుకోవచ్చు.
గ్రూప్లో షేర్ చేసావా?
కాకపోతే ఏంటంటే చీరాల్లో ఉండే మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే నీడ. ఈ రోజు ఇక్కడికి వచ్చాం కదా మేము, విపరీతమైన ఎండ. ఈ ఎండకి పాపం మనోళ్ళు కూడా ఇబ్బంది పడ్డారు. ఎలా ఉందా
ఎండగా ఉంది ఈడ.
<laughs>
చీరాల చల్లగా ఉంది అంత.
చీరాల చీరాల అంటే చెట్లున్నాయి కదా సార్, బావుంటది.
చీరాల్లో చల్లగా చెట్లు ఉన్నాయి, చెట్లు
చెట్లు ఉన్నాయి, వెదర్ చాలా మంచిగా ఉంది.
ఆ!
ఉన్నాయి, కూల్ క్లైమేట్ బాగుంటది.
ఓన్లీ కాబట్టి బావుందది.
ఉమ్.
చెట్లన్నీ స సరౌండింగ్స్‌లో ఉన్నాయి కాబట్టి నీట్‌గా బావుంది.
డే మొత్తం అక్కడే ఉన్నా అసలు మనకి ఇబ్బంది
ఆ!
ఆ,
టైర్డ్ అనిపియదు.
అనిపించదు చీరాల.
ఇబ్బంది అనిపించదు.
ఆ చెట్లు ఉండడం అక్కడ ఎంత ప్రాక్టీస్ చేసినా ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ వచ్చేసరికి మనకేంటంటే అంత ఓపెన్ ఏరియా, డైరెక్ట్గా సన్ రైజ్ పడడం,
టైమింగ్స్ ఉంటాయి. అవును.
అవును, చాలా ఇబ్బంది ఉంటుంది.
సో కొంచెం ఇబ్బందిగానే ఉంది. కానీ ఇక తప్పదు, అప్పుడు పరిస్థితిని బట్టి మనం ఏదో ఒకటి ప్రొసీడ్ అవ్వాల్సిందే. హెచ్వైడీలో పెట్టండి సార్. హెచ్వైడీలో పెట్టండి అంటే ఒకవేళ తప్పనిసరి పరిస్థితి రెండు చోట్ల కూడా పెడతాం, నో ప్రాబ్లం. ఎందుకంటే అప్పటికే మనం కొంతమందిని ఏర్పాటు చేస్తాం, ఫ్యాకల్టీ లాగా తయారు చేస్తాం. రెండు చోట్ల కూడా నేను తిరుగుతూ ఆ ట్రైనింగ్ ఇవ్వడానికి కూడా I'm ready. But పరిస్థితిని బట్టి చూద్దాం. కానీ ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా అందరు స్టూడెంట్స్కి కూడా అనుకూలంగా ఉండేలాగే చేద్దాం. హాయ్ సార్, ఎలా ఉన్నారు? ఫైన్, బాగున్నాను, నేను బాగున్నాను. రవికుమార్, హాయ్ రవికుమార్, నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? ఇంకేదైనా దీనికి సంబంధించి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే చెప్పండి. ఇప్పుడైతే మేము మార్నింగ్ యాక్చువల్గా ఏంటంటే నేను ఇక్కడ వరంగల్ రావడానికే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అట్లా అయిపోయింది అనుకున్నాను. కానీ మేము చాలా ఎర్లీగా వచ్చాం. టూ ఓ క్లాక్ కల్లా మేము టూ థర్టీ కల్లా, అంటే మధ్యలో ఆగాం కదా కొద్దిసేపు, ఆల్మోస్ట్ టూ క్లాక్ టూ ఓ క్లాక్ మేము వచ్చేసాం, వరంగల్ రీచ్ అయిపోయాం.
టూ థర్టీ టూ థర్టీ కదా.
అయితే ఇప్పుడు రిటర్న్ ఇదిగో ఈ టైంలో రిటర్న్ అయ్యాం. వాగ్దేవి కాలేజీ కానీ ఇప్పుడు రిటర్న్ అయ్యాం. మరి చీరాలు వెళ్ళేసరికి మిడ్ నైట్ అవ్వచ్చు. ఎంత మనకు సిక్స్ అవర్సా? సిక్స్ అవర్స్ అంటే ఎంత టైం పడుతుంది?
ఫోర్ అవుతుంది మార్నింగ్.
మార్నింగ్ ఫోర్ అయిద్దా?
అదే త్రీ థర్టీ సిక్స్ అవుతుంది ఎస్టిమేటెడ్ టైం, అంటే ఫోర్ ఆగితే మొత్తం.
అంత అవ్వదు, మనం ఇంకా ఎర్లీగా వెళ్ళిపోతాం. ఆల్మోస్ట్ రెండు అవుతుంది, ఒకటి రెండు అవుతుంది. Okay, no problem. ఇంకేదన్నా చూడు కామెంట్స్ చూడు.
చూస్తున్నా ఇక. తిన్నారా లేదా సార్?
<laughs> తిన్నారా లేదా? ఏదో ఫ్రూట్స్ అవి తింటా ఉన్నాం మధ్యలో అక్కడ ఏంటది ఫ్లేవర్స్ ఆఫ్ ఆంధ్రానా?
ఆ!
ఫ్లేవర్స్ ఆఫ్ ఆంధ్ర రెస్టారెంట్లో ఆఫ్టర్నూన్ భోంచేసాం, మంచిగా ఫుడ్ బాగుంది.
డిమార్ట్
మార్నింగ్ అయితే ఇంటికాడ తినేసి వచ్చాం. ఇప్పుడు ఈవినింగ్ ఆ ఫ్రూట్స్ తింటా ఉన్నాం. ఇక అందువేళ ఎక్కడో చోట ఆగి భోంచేయాలి. ఎవరు అమ్మ నందిని, నువ్వు ఊరమ్మా లవ్వులు గివ్వులు అని చెప్పి మెసేజ్లు పెడుతున్నావు. మొన్న లాస్ట్ టైం కూడా మెసేజ్లు పెట్టావు.
స్క్రీన్ షాట్ చూసి పెట్టాను సార్.
దయచేసి అలా పెట్టొద్దు, మరి మీరు ఎవరో నాకు తెలియదు.
ఏదో ఒకటి.
అమ్మా నందిని, ఆహ్, నువ్వెవరో నాకు తెలీదు. ఆహ్, కొంచెం అట్లాంటి మెసేజ్‌లు పెట్టకు. ఆహ్, ప్లీజ్ అర్థం చేసుకో. Thank you.
Okay sir, happy journey.
Okay. Thank you. నేను మ్యారేజ్ అయిన వాడమ్మా. నాకు భార్య పిల్లలున్నారు. నువ్వు పెట్టే మెసేజ్‌ల వల్ల నాకు లేనిపోయిన సమస్యలొస్తున్నాయి. దయచేసి అర్థం చేసుకొని అలాంటి మెసేజ్‌లు పెట్టొద్దమ్మా. హ్మ్.
S P D C L notification ఎప్పుడు?
ఈరోజు ఏదో ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఒక పేపర్ స్టేట్‌మెంట్ చూసాం. ఏదో ఇంకొక ముప్పై డేసా ఏదో ఇంకొక నివేదిక కోసం మరలా సమయం పొడిగిస్తున్నట్లుగా.
హ్మ్. ఒక ఫైవ్ పర్సెంట్ మెంబర్స్ మళ్ళా పాల్గొనలేదంట.
ఓకే అండి, సారీ.
వాళ్ళ కోసం టైం ఎక్స్‌టెండ్ చేస్తున్నారు.
ఓకే అండి. సారీ.
సారీ.
ఇంతకీ నువ్వు ఎవరమ్మా? <chuckles> ఓకే. ఓ అర్థం చేసుకున్నా మొత్తానికి. Thank you.
Sir, Hyderabad ఎప్పుడు వస్తున్నారు?
హైదరాబాద్. మనకి హైదరాబాద్‌లో ట్రైనింగ్ సెంటరు మనం ఇంతకుముందు పెట్టిందే మనకు తెలిసిందే సార్. దానికోసం ప్రత్యేకంగా సర్వే చేసేదేం లేదు. బట్ నేను ఆల్రెడీ అక్కడ ట్రైనింగ్ సెంటర్‌కి సంబంధించి మాట్లాడాను, చూసాను. ఆహ్, అది ఎప్పుడు రెడీయే మనం అక్కడికి రావాలంటే. బట్ ముందు నోటిఫికేషన్ రానివ్వండి. నోటిఫికేషన్ వస్తే అవసరమైతే రెండు చోట్ల పోలీస్ ఎరక్షన్ చేసి ఆహ్, రెండు చోట్ల కూడా స్టార్ట్ చేద్దాం. బట్ హైదరాబాద్ వస్తే నేను అప్డేట్ చేస్తాను. ఇన్ఫార్మ్ చేస్తాను. హ్మ్. ఇంకా? హ్మ్. ఇంకేమైనా ఉన్నాయా?
J A P J L M notification.
A P J L M notification వాస్తవానికి ఆహ్, నాకనిపించేదేంటంటే ఇప్పుడు ఇప్పుడున్న గవర్నమెంటు ఫైనాన్షియల్‌గా కొంత ఇబ్బందిగా ఉంది అంటూ ఆహ్, ఉన్న విషయాలే చాలా చాలా విషయాల్లో చాలా చాలా ఇంప్లిమెంట్ చేయట్లేదు. కొన్ని ఇబ్బందులైతే ఫేస్ చేస్తున్నారు. ఇలాంటి సిట్యుయేషన్‌లో వీళ్ళు నోటిఫికేషన్ ఇస్తారనే నమ్మకం అయితే నాకు లేదు. సో, ఏపీ జేఎల్ఎం నోటిఫికేషన్ అనేది మనం వంద పర్సెంట్ చెప్పలేం. నా వాయిస్ వినిపిస్తుందా మీకు? సో, ఏపీ జేఎల్ఎం నోటిఫికేషన్ విషయం వచ్చేసరికి చాలామంది నాకు ఫోను చేసి ఆహ్, సార్ పోస్టులున్నాయి వదులుతారు అని మొన్నటిదాకా చెప్పారు. ఈ గవర్నమెంటు వచ్చిన తర్వాత కూడా కొంత వచ్చే మూవ్‌మెంటే ఉన్నట్టుగా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నారు గానీ, ఆహ్, నాకైతే ఎందుకో నమ్మకం అనిపించట్లా. ఎంతమంది ఎంత చెప్పినా కూడా. క్లారిటీ లేదు. చూడాలి. ఆహ్, ఒకవేళ వచ్చిందంటే మాత్రం అదృష్టమే అనుకోవాలి. ఏపీలో జేఎల్ఎం నోటిఫికేషన్. ఎందుకంటే వీళ్ళు ఆహ్, మెగా డీఎస్సీ అన్నారు. అది లేదు. ఆహ్, చాలా చాలా విషయాల్లో చెప్పినయేమి చేయట్లేదని చెప్పి ప్రజలంతా కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి సందర్భంలో జేఎల్ఎంలకు సంబంధించి నోటిఫికేషన్ ఇస్తారు అంటే మనం ఎలా నమ్మగలుగుతాం? But no chance. కానీ ఒకవేళ ఇస్తే చాలా సంతోషం. నేను చెప్పిన మాటనే ఫైనల్ చేసుకోవద్దు. మీరు ప్రిపేర్ మీ ప్రిపరేషన్ మాత్రం మీరు చేయండి. సెల్ఫ్ ప్రాక్టీస్ చేయండి. ఏ సమయంలోనైనా సరే ఆహ్,
మ్యారీడ్ అనుకున్నారు.
ఆహాహా. <chuckles> సరేనమ్మా, నేను అన్‌మ్యారీడ్ అంటే నా పిల్లలతో నేను చాలా సార్లు వీడియోలు కూడా పెట్టాను. మ్యారీడ్ అని అన్‌మ్యారీడ్ అని అలాంటివి పెట్టడం వల్ల ఏమవుతుందంటే కొంతమంది జీవితాల్లో ఇబ్బందులు వస్తాయి. ఓకే, thank you అర్థం చేసుకున్నందుకు. Voice okay sir, okay, thank you. So A P J L M notification ఒకవేళ మొన్నటిదాకా చెప్పిన విషయాలు ఏంటంటే కొంతమంది డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు పోస్టులు ఖాళీ ఉన్నాయి, చాలా చోట్ల పోస్టులు భర్తీ చేయాల్సిన అవసరం ఉంది, ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇస్తారు అనే మాట చెప్తున్నారే కానీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ప్రెజర్ ఉంది మాకు, ఆ ఏ అయితే పోస్టులు జేఎల్ఎం గ్రేడ్ టూ పోస్టులు ఉన్నాయో అవి ఫిల్ చేయండి, భర్తీ చేయండి అనేటువంటి ప్రెజర్ డిపార్ట్మెంట్ వైపు నుంచి ఉన్నప్పటికి కూడా ఆ పొలిటికల్ వైపు నుంచి మాత్రం దానికి వాళ్ళు సమ్ముఖత చూపిస్తున్నట్టుగా అయితే తెలియట్లేదు, కనిపించటం లేదు. ఒకవేళ వాళ్ళు పొలిటికల్గా కానీ వాళ్ళు ఒకవేళ ఏదైనా ఏమంటారు దాన్ని ఎలక్షన్స్ కానీ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఏదైనా ప్రొసీడ్ అయ్యేవాళ్ళేమో. బట్ ఇప్పుడైతే వాళ్ళు ఏం ప్రొసీడ్ అవ్వట్లేదు. ఒకవేళ వాళ్ళ మీద మనసు మారి ఇద్దాంలే పోనీలే అనుకుని వచ్చారా లక్ నోటిఫికేషన్ రావచ్చు, లేకపోతే మనం ఏం చెప్పలేం. నెక్స్ట్ చదువు.
పోల్ క్లైంబింగ్ కిట్ చాలా బాగుంది.
Pole climbing kit, okay okay, thank you, thank you.
చాలా బాగుంది. హాయ్ అన్న.
So ఏదేమైనప్పుడు కూడా నేను ఈరోజు వచ్చినటువంటి పని సక్సెస్ అయిద్దా లేదా అనేటువంటి డౌట్ అయితే క్లియర్ అయింది. మంచిగా సక్సెస్ అయింది, మంచిగా మంచి ప్లేసు. అది కాక ఇంతకుముందు మేము రెండు వేల ఇరవై second wave corona second wave టైంలో ఇక్కడ ట్రాన్స్కో సంబంధించి టవర్ క్లైంబింగ్ ట్రైనింగ్ ఇవ్వడానికి వచ్చాము. ఆ టైంలో ఇక్కడే వేదమాత హాస్టల్ ఉంది. ఆ హాస్టల్లోనే మనం మన స్టూడెంట్స్ని ఉంచి ట్రైనింగ్ టవర్ మీద, సింగారం టవర్ మీద ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆ హాస్టల్ వాళ్ళు ఫుడ్ చాలా మంచిగా క్వాలిటీగా పెట్టారు. చాలా అంటే చాలా బాగా అనిపించింది అప్పుడు కూడా. ఇప్పుడు కూడా అదే హాస్టల్ పర్సన్ ఇంకొంచెం పక్కనే కొత్త హాస్టల్ తీసుకున్నాడు. బెడ్స్ అన్నీ కొత్తవి, ఆ రూములన్నీ కూడా చాలా కొత్తగా ఉన్నాయి, పెద్ద అపార్ట్మెంటు. ఇంకా బెటర్గా ఉంది. లాస్ట్ టైం వచ్చినందుకంటే కూడా ఇంకా బెటర్గా ఉంది. చాలా హాస్టల్స్ ఉన్నాయి. అవసరమైతే అతనే ఇంకొక ఇంకో కొన్ని హాస్టల్స్ తీసుకొని ఎంతమంది స్టూడెంట్స్ అయినా సరే మెయింటైన్ చేయగలుగుతాడు. సో అన్ని విధాలకు కూడా నాకు వరంగల్ అంటేనే ఇక ఈ బొల్లికుంట, నా Vagdevi college nearest hostels. So ఇదైతే ఇప్పుడు నాకు ఒక క్లారిటీ వచ్చింది. కాకపోతే ఇంకా నోటిఫికేషన్ గురించే కొంత ఆలోచన చేస్తున్నాం. కానీ ఇది కానీ ఓకే అయితే నేను ఇమీడియట్లీగా రేపు ఎల్లుండో నోటిఫికేషన్ ఇక్కడ ట్రైనింగ్ సెంటర్ షిఫ్ట్ చేసేవాడిని. ప్రజెంట్ అయితే ఏదేమైనా ఇప్పుడు స్టూడెంట్స్ ఒకటి అర్థం చేసుకోవాలి. స్టూడెంట్స్ ఎప్పుడు వచ్చినా కూడా ఒకటే ఫీజు. ముందుగా వచ్చి ఎలాగో ఎప్పుడైనా నేర్చుకోవాల్సిందే, ఎప్పుడైనా జాయిన్ అవ్వాల్సిందే. అదే ముందుగా వచ్చి జాయిన్ అయితే మీరసలు నేర్చుకుంటారు. నోటిఫికేషన్ త్వరగా వచ్చినా మీకు యూజ్ అవుతది. లేట్ అయింది. ఒక ఒకవేళ ఐదు నెలలు లేట్ అయిందనుకోండి. ఐదు నెలలు లేట్ అయితే మీరు జస్ట్ వచ్చి ఒక వన్ మంత్ దీని మీద టైమ్ స్పెండ్ చేసేసి నేర్చుకొని ఇంటికెళ్ళిపోతే, నేర్చుకుంటారు అయిపోద్ది ఇంటికెళ్ళిపోతారు. తర్వాత ఫోకస్ అంతా కూడా ఎగ్జామ్ మీదే పెట్టొచ్చు. ఈ పోల్ క్లైంబింగ్ గురించి అసలు మీరు ఆలోచన చేయాల్సిన పనే లేదు. టోటల్ ఫోకస్ ఎగ్జామ్ మీదే పెట్టొచ్చు. మీరు ఎగ్జామ్ రాసేసిన తర్వాత వాళ్ళు ఇరవై రోజులు టైం ఇచ్చినా సరే, పదిహేను రోజులే టైం ఇచ్చినా సరే, మీరు ఇంతకుముందు నేర్చుకొని ఉంటారు. మనం ఇచ్చే ట్రైనింగ్ కూడా ఎలా ఉంటదంటే పదేళ్ళు పదేళ్ళు గడిచినా సరే పోల్ క్లైంబింగ్ మర్చిపోని విధంగా బేసిక్స్‌తో సహా మనం ట్రైనింగ్ ఇస్తాం కాబట్టి, ఇంక జస్ట్ పది రోజులే ఉందన్నా కూడా మీరు ట్రైనింగ్ సెంటర్‌కి మళ్ళీ వచ్చి జస్ట్ ప్రాక్టీస్ చేస్తే అది కూడా మనం చెప్తాం ఎలా, ఎలా చేయాలి ఏంటనేది. మళ్ళీ ట్రైనింగ్ సెంటర్‌కొచ్చి సేఫ్టీగా సేఫ్టీ బెల్ట్ ఏసుకొని అన్ని ప్రికాషన్స్ ఫాలో అవుతూ పది రోజులు గాని మీరు ప్రాక్టీస్ చేశారంటే అయిపోయే. ఎందుకంటే అప్ ఇప్పటికే మీరు ముందుగానే ఒక నెల పట్టొచ్చు, రెండు నెలలు పట్టొచ్చు. ముందుగా నేర్చుకున్నారు. నేర్చుకున్న తర్వాత మళ్ళీ మీరు నేర్చుకోవాల్సిన పని లేదు. జస్ట్ ప్రాక్టీస్ చేస్తే సరిపోద్ది. ఒకవేళ బాడీ కొంచెం వెయిట్ గెయిన్ అయినా కూడా పెద్ద ప్రాబ్లమ్ ఏమి లేదు. ఈ విషయాన్ని ఎందుకో చాలామంది స్టూడెంట్స్ అర్థం చేసుకోలేకపోతున్నారు. ఎప్పుడైనా జాయిన్ అవ్వాల్సిందే, ఎప్పుడైనా నేర్చుకోవాల్సిందే. అప్పటికప్పుడు గాని మీ మీద ఈ ప్రెషర్ ఎక్కువైతే, ఒక పక్క ఈ చదవాలనేటువంటి మెంటల్ ప్రెషర్ ఒక వైపు ఉండి, ఈ ఫిజికల్‌గా నేను ఎక్కగలుగుతానో, ఎక్కలేనటువంటి ఈ ఫిజికల్ టెన్షన్ ఇంకొక వైపు ఉండి, ఈ రెండు ప్రెషర్‌ల మధ్యలో పోల్ క్లైంబింగ్ నేర్చుకోవడం కష్టం. అదే సందర్భంలో ఇలాంటి ఒక ఒత్తిడి మధ్యలో ఆహ్, ఎగ్జామ్‌కి ప్రిపేర్ అవ్వడం కూడా కష్టం. ఆహ్, అందరూ కూడా ఈ విషయం అర్థం చేసుకొని ఏదైనా ఒకటి క్లియర్ చేసుకోండి. ఎగ్జామ్ ఇప్పుడు ఎలాగో క్లియర్ చేయలేరు. ఎందుకంటే నోటిఫికేషన్ రాకముందు మీరు ఎగ్జామ్ ఎంత ఇదైనా కూడా క్లియర్ చేసుకోలేరు. ఎందుకంటే ఎగ్జామ్ రాయలేరు కదా! అది మీకు కష్టమవుతది. కానీ ఇప్పుడు పోల్ క్లైంబింగ్ అంటే ఇది ఫిజికల్ యాక్టివిటీ. ముందు మీరు నేర్చుకొని ఓకే, నేను పూర్తిగా నేర్చేసుకున్నాను అనుకుని మీరు వెళ్ళిపోవచ్చు. దీని గురించి ఇక ఆలోచన చేయాల్సిన పని లేదు. ఎందుకంటే ఒకసారి నేర్చేసుకున్నారు. ఇది వెంటనే ఏం మిస్ కాదు. ఓకేనా? సో, మీరు దీని గురించి ఏం ఆలోచన చేయొద్దు. ఒక్క నిమిషం. హలో! ఆ! వస్తున్నా. ఆన్ the వేలో ఉన్నా. దారిలో ఉన్నా. లైవ్‌లో ఉన్నా మళ్ళీ చేస్తా. హ్మ్. ఏం చెప్పాను? ఆ! ఇప్పుడు ఒకసారి పోల్ క్లైంబింగ్ అయిపోయిందంటే, మీరు ఏదైతే ఈ ఎగ్జామ్‌కి సంబంధించి మీ ప్రిఫరే ప్రిపరేషన్ ఉందో రివిజన్ చేసుకోవచ్చు ప్రశాంతంగా. ఫోకస్ అంతా దాని మీదే పెట్టొచ్చు. ఆహ్, మళ్ళీ మీరు ఎక్కువ టైం వస్తది మధ్యలో మీకు. ఈ లాంగ్ టైమ్ అంతా కూడా మీరు రివిజన్ చేస్తూ ఇంకా ఇంకా దాని మీద సాధన చేశారంటే, ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఎగ్జామ్‌లో క్వాలిఫై అవ్వడమే కాదు, మెరిట్ రావాలి. మెరిట్‌లో కూడా మీరు ఫస్ట్ గాని సాధించగలిగితే, మంచి టాప్ ర్యాంక్‌లో గాని ఉండగలిగితే ఖచ్చితంగా మీకు వన్ ఉంటది. అలాంటి సందర్భంలో మీరు ఈ ఫిజికల్ మీకు ఉండదు కాబట్టి ఫోకస్ అంతా ఎగ్జామ్ మీద పెట్టడానికి మీకు అవకాశం ఉంటది. ఆ తర్వాత మీకు కుదిరినప్పుడు ఆహ్, ఎప్పుడైనా ఖాళీ ఉంటే మళ్ళొచ్చి మళ్ళీ ప్రాక్టీస్ చేయొచ్చు. ఒకవేళ ఏదైనా కొంచెం ప్రాక్టీస్ మిస్ అవుతుంది, చాలా రోజులయింది ఇలా ఏమైనా అనిపిస్తే. తర్వాత మీకు ఇంకా పోల్ క్లైంబింగ్‌కి డేట్ ఇస్తాడు. వన్ మంత్ ఇవ్వచ్చు, టూ మంత్స్ ఇవ్వచ్చు, లేదా టెన్ డేసే ఇవ్వచ్చు. కానీ ముందుగా నేర్చుకుంటే వాళ్ళు ఏ టైం ఇస్తారు అనే టెన్షన్ మీ మీద ఉండదు. ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అలా గుర్తుపెట్టుకొని గాని మీరు చేయగలిగితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఈ విషయం నేను ఎన్ని సార్లు మొత్తుకొని చెప్తున్నానో. లాస్ట్ టైం చెప్పాను, ఇప్పుడు చెప్పాను, అంతకు ముందు కూడా లైట్ తీసుకుంటున్నారు అందరూ. హ్మ్. కదా!
హ్మ్.
మీరేమనుకుంటున్నారు దీని గురించి?
మేము ఇది ముందే అనుకుని వచ్చినాం.
ఆ! ఎస్‌పీడీసీఎల్ అండ్ ఎన్‌పీడీసీఎల్ బాయ్స్ మీరేమనుకుంటున్నారు చెప్పండి?
కింద లైవ్‌లో రాజేష్ అనే అతను లాస్ట్ టైమ్ నాది పోల్ క్లైంబింగ్ పోయింది సార్ అని పెట్టిండు.
ఆ!
అంటే ఇంక తను చే అంటే లాస్ట్ టైమ్ చేసిన మిస్టేక్ చేయక మళ్ళా ఇప్పుడు రికవరీ ఇప్పుడైనా కరెక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంది కదా సార్. తొందరగా వస్తే అయిపోతది.
అదే నువ్వు చెప్పు.
అట్లా.
నీ ఎక్స్‌పీరియన్స్ నువ్వు ఇక్కడ ఫేస్ చేస్తున్న సందర్భాన్ని బట్టి నువ్వు చెప్పు.
అంటే హ్మ్.
ఏమన్నా నువ్వేమనుకుంటున్నావు అది చెప్పేసేయ్. అంత నేరుగా మాట్లాడు.
బ్రదర్ మీరు లాస్ట్ టైమ్ అలా ఆహ్, ఆల్ మిస్ అయ్యారని ఇప్పుడు బాధపడుతున్నారు కదా!